ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. అయితే బాబా సందేశాన్ని ఇవ్వడానికి బయటకు వెళ్ళినప్పుడు ఎలాంటి ఎలాంటి పరిస్థితులు వచ్చేవన్నీ మీతో చెప్తున్నా చెప్తాను. అయితే శివాలయంకి బాబా పరిచయాన్ని ఇవ్వడానికి వెళ్ళా వెళ్ళానన్నమాట కార్తీక మాసంలో. వెళ్తేనేమో అక్కడ పెద్ద అతను ఉన్నారు. అంటే పెద్ద సత్యసాయి బాబా భజన మండల సంస్థని నడిపించే అతను అనమాట. అతను ఆ పెద్ద జాబ్ ఏదో చేస్తున్నట్టుగా ఉన్నారు. అయితే నేను ఏ విధంగా బాబా సందర్శన ఇస్తున్నానంటే ఆ బొట్టు పెట్టుకోలేదు, అంటే వైట్ డ్రెస్ వేసుకున్నాను, బ్యాగ్ పెట్టుకొని వెళ్ళాను. వెళ్తే సందేశం ఇస్తున్నాను. ఇస్తుంటే అప్పుడు అవన్నీ ఏమన్నారంటే, శివ సందేశం ఇవ్వడానికి వచ్చావా? శివ సందేశం ఇవ్వడానికి వచ్చినప్పుడు బొట్టు లేదు, గాజులు లేవు, ఏమీ లేవు, భగవంతుడి సందేశం ఎలాగమ్మా ఇస్తావు నీవు అని అని ఏమో అన్నారనమాట. అప్పుడు నాకు అనిపించింది ఇది కరెక్ట్ కాదు, భగవంతుడి సందేశం ఇవ్వాలి అంటే బొట్టులు లేకున్నా, వైట్ డ్రెస్, బ్యాగ్, ఆ తర్వాత ఏమి లేకున్నా బాబా సందేశం ఇస్తే అసలు బాబా ప్రత్యక్షం అవుతారా అని నాకు అప్పుడు ఇంకా డౌట్ వచ్చిందనమాట. అవన్నీ అనడమే కాదు, వింటారు, ఏదో వింటారు కానీ ఇంకా బాబానైతే గుర్తించలేరు, ప్రత్యక్షం కారు బాబా. మనం చెప్పేస్తాం, వాళ్ళు వినేస్తారు, వెళ్ళిపోతారు అంతే, అంతటితో ఫుల్ స్టాప్. ఇంకా తర్వాత ఇంకేమీ ఉండదన్నమాట. అయితే అన్నయ్య ఏమో అలాగ అన్నారనమాట అలాంటిది. తర్వాత శివాలయంలో పంతులు కూడా మీ మీరు శివ శివ సందేశం ఇవ్వద్దు అని ఆ అతనేమో అన్నారనమాట పంతులు గారు. ఎందుకు అంటే మీది మీరు ఎలాగుంటారంటే ఇంకా చెప్పలేము, అలా ఉంటారు ఏదేదో అన్నారనమాట పంతులు గారు. ఆ తర్వాత ఏమో అలా అని పంపించేశారనమాట శివాలయం నుంచి బయటికి. అయితే మనం ఆది సనాతన దేవి దేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నాం అంటే ఆ గృహస్థి కదా. మరి అలాంటప్పుడు ఈ బొట్టు లేకుండా తెల్ల చీరలు ఇవన్నీ మరి ఎందుకు మరి తెచ్చారో నాకైతే అర్థం కాలేదు.
రియల్గా అయితే ఇది సూట్ కావట్లేదు. బాబా సందేశం ఇవ్వడానికైతే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదనమాట. ఎందుకంటే నేను వెళ్ళి చాలా పరిస్థితులు ఎదుర్కొన్నాను కూడా. బయటకు సర్వీస్కి వెళ్ళి నువ్వు క్రిస్టియన్సా, కొందరైతే క్రిస్టియన్స్ అని అసలు ఆ బుక్స్ సెవెన్ డేస్ బుక్స్ ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు అయితే అక్కడ శివలింగం, రాముడు ఈ ఫొటోస్ ఉండడం అవి చూసి తీసుకున్నారు. నన్ను చూసి అవి తీసుకోవట్లే. కారణమైన వైట్ డ్రెస్, తర్వాత బొట్టు లేకుండా ఇవన్నీ ఇలా వెళ్ళేదాన్ని అనమాట ఫస్ట్ లో బాబా పరిచయం ఇవ్వడానికి. అయితే ఆ మీరు క్రిస్టియన్సా అని అనడం, తర్వాత ఆ పద్ధతిలో వెళ్తేనే చాలా మంది అంగీకరించలేదన్నమాట. ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రాక్టికల్ గా జరు ఇలా జరుగుతుంది ఈ విధంగా. తర్వాత ఏమో మొబైల్లో కూడా వస్తున్నాయి కదా సమాచారాలన్నీ కూడా, అవి కూడా వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు బాబా ప్రత్యక్షత జరగాలి, అందరికి బాబా సందేశం ఇవ్వాలి, అందరి బుద్ధి యోగం కూడా బాబాతో జోడింపు చేయాలి. ఈ బాధ్యత మనమే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దుఃఖాన్ని తీయాలి కదా, వాళ్ళ ఆత్మలో ఉన్న పాపాన్ని మనము తీయాలి కదా. ఆ బాధ్యత మనకి ఇచ్చారు కదా బాబా. ఆ బాధ్యత మనం నిర్వర్తించాలంటే ఇంకా వైట్ డ్రెస్, ఈ బ్యాడ్జీ, సెంటరు, నియమాలు ఇవన్నీ పక్కన పెట్టేసి సాధారణంగా వాళ్ళు ఎలాగున్నారు మనం ఆ విధంగా ఉండి ఇస్తేనే బాబా ప్రత్యక్షం అవుతారు. బాబాపై వాళ్ళకి ప్రేమ ఉంటది, బాబాతో వాళ్ళ బుద్ధి యోగాన్ని కూడా జోడింపబడతారు, వాళ్ళ ఆత్మలో ఉన్న పాపాలు కూడా పోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అందరు కూడా నేను అనుభవంతో చెప్తున్నాను. నేను బయటికి వెళ్ళి సర్వీస్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చాయని అవన్నీ మీకు చెప్తున్నాను. ఇలా ఈ విధంగా చేస్తేనే మనం బాబాకి సహయోగులం అవుతాం ఈ అంతిమ సమయంలో. అంతకు మించి ఇంకా ఏది లేదనమాట. కాబట్టి బాబా ప్రత్యక్షం ఈ విధంగా చేస్తారని నా యొక్క శుభభావన. ఓం శాంతి.